Hi hello everyone, welcome back my channel TBK Railways and vlog channel. So minister of railway నుండి అయితే బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది మనకి. సో ఎవరైతే అసిస్టెంట్ లోకో పైలట్కి అప్లై చేసుకున్నారు క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. సో ఇంతవరకు ఏంటంటే మనకి 18,799 పోస్టులు ఇంక్రీజ్ చేస్తూ ఒక అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అంటే ఏ బోర్డులో ఎన్నెన్ని పోస్టులు ఇంక్రీజ్ చేశారు కేటగిరీ వైజ్ అయితే ఇంతవరకు అయితే మనకి ఎటువంటి టేబుల్ అనేది ఇవ్వలేదు. ALP సంబంధించి ఒక కోర్జెండంను రిలీజ్ చేయడం అయితే జరిగింది RRB వాళ్ళు. సో దీంట్లో ఏముందనేది ఇప్పుడు చూద్దాం. సో మనకి 19 ఫస్ట్ పాయింట్ చూడండి, మనకి 19 జూన్ 19 2024లో అయితే పోస్టులు పెంచుతూ మనకి 18,799 పోస్టులు ALP పోస్టులు ఇంక్రీజ్ చేస్తూ ఒక అఫీషియల్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అప్పుడు ఇచ్చేటప్పుడు ఎటువంటి జోన్కి సంబంధించి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది అప్డేట్ అయితే చేయలేదు. సో ఇప్పుడైతే జోన్కి సంబంధించి కేటగిరీ వైజ్ సంబంధించి మనకి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే ఎస్సీ కేటగిరీలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా ఎస్సీ కేటగిరీలు ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది, ఓబీసీ వాళ్ళకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది, ఆ విధంగా ఒక అఫీషియల్ అప్డేట్ అనేది ఒక టేబుల్ అనేది ఒక కోర్జెండం అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో సెకండ్ పాయింట్ చూడండి, all other terms and conditions అనేది ఏవైతే మీరు ఫస్ట్ అప్లికేషన్ పెట్టుకున్నారో అప్పుడు ఏవైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో అవే అనమాట. ఎనీ చేంజెస్, ఎటువంటి చేంజెస్ అయితే లేవన్నమాట. సేమ్ కండిషన్స్ అయినా అప్లై అవుతాయి మీకు. సో థర్డ్ పాయింట్ చూసుకుంటే మీరు ఏదైతే ఆర్ఆర్బిని చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో మీకు 10 డేస్ ఒక టైం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది RRB. So ఈ 10 డేస్లో మీరు ఇన్ కేస్ మీరు ఏదైతే ఫస్ట్ ఏదైతే జోన్కి అప్లై చేసుకున్నారో ఆ జోన్లో తక్కువ పోస్ట్ ఉన్నట్లయితే వేరే పోస్ట్కి వేరే జోన్కి మీరు అప్లై చేసుకోవడానికి మనకి 10 డేస్ అనేది టైం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా లింక్ అనేది యాక్టివేట్ అవ్వలేదు. సో మనకి రీసెంట్గా ఇదైతే అప్డేట్ వచ్చేసింది కాబట్టి త్వరలో రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా లింక్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో రైల్వే జోన్ బోర్డు అనేది చేంజ్ చేసుకోవాలనుకుంటే ప్రీవియస్గా మీరు ఏ జోన్ పెట్టుకున్నారో ఒకసారి దాంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి చూసుకోండి. సో దాన్ని చూసుకుంటూ దీన్ని కంపేరింగ్ చేసుకుంటూ మీరు చేంజ్ చేయాలా లేదనేది మీరు ఒకసారి డిస్కస్ చేసుకోండి. సో అన్ని రైల్వే జోన్లు అయితే మనకి ఎన్ని ఉన్నాయి, 16 రైల్వే జోన్లకి మొత్తం ఎన్నెన్ని పోస్టులు మనకి కేటగిరీ వైజ్ అనమాట డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకి సౌత్ జోన్లో చూసుకుంటాం. ఆ సౌత్ జోన్లో ఎన్నెన్ని మనకి పోస్ట్ అనేది ఇంక్రీజ్ అయ్యేదని చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకుంటే మనకి so Bhubaneswar board east coast railway, దీంట్లో చూసుకుంటే యూఆర్ వాళ్ళకి 412, అదేవిధంగా ఎస్సీ వాళ్ళకి అనమాట 141, ఎస్టీ వాళ్ళకి 68 పోస్టులు, సో ఓబీసీ వాళ్ళకి 254 పోస్టులు అనమాట. ఓవరాల్గా చూసుకుంటే 930 పోస్టులు అనేది OBC Bhubaneswar board east coast పోస్ట్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో దాన్ని ఇంక్రీజ్ చేస్తూ 930 పోస్టులు అయితే ఉన్నాయి. సో దీంట్లో యూఆర్ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఆ విధంగా ఎవరైనా ఉంటే వాళ్ళకి దీంట్లో పోస్టులు తక్కువ ఉన్నట్లయితే వేరే జోన్కి మీరు అనేది అప్లై చేసుకోండి. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ వచ్చి చెన్నై.
సో చెన్నై చూసుకుంటే చెన్నైలో మనకి ఓవరాల్గా చూసుకుంటే 439 33 పోస్టులు అయితే ఉన్నాయి ALP సంబంధించి. దీంట్లో మనకి UR and SC, ST and OB సంబంధించి పోస్టులు కూడా ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో దీంట్లో తక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు వేరే ఆల్టర్నేట్గా ఏదైనా ఏ జోన్లో అయితే ఎక్కువ పోస్టులు ఉన్నాయో ఆ జోన్కి అనేది మీరు అనేది పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి, జోన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చి మనకి సికింద్రాబాద్ బోర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్, అందరు దీని గురించి ఎదురు చూస్తున్నారు. సో సికింద్రాబాద్ బోర్డు, సో సికింద్రాబాద్ బోర్డులో మనకు వచ్చి East Coast Railway and South Central Railway రెండు వస్తున్నాయి. సో సౌత్ సెంట్రల్ రైల్వే చూసుకుంటే 1863 పోస్టులు అయితే ఉన్నాయి. దీంట్లో 1863 పోస్టులు ఉన్నాయి. సో దాంతోపాటు 665 అనేది ఈస్ట్ కోస్ట్ రైల్వేలో 665 ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మన 400 పోస్టులు అయితే సౌత్ సెంట్రల్ రైల్వేలో అయితే ఉన్నాయి. సో మీరు కనుక ఎక్కడికైనా అప్లై చేయాలనుకుంటే ముందుగా మీరు RRB change అనేది చేసుకోవచ్చు అనమాట. సో దీంతో పాటు నెక్స్ట్ వన్ వచ్చి బెంగళూరు. సో బెంగళూరు చూసుకుంటే బెంగళూరు South Western Railway, South Western Railway బెంగళూరులో చూసుకుంటే ఓవరాల్గా మనకి 1576 పోస్టులు అయితే ఉన్నాయి. ఎక్కువగా ఏ జోన్లో ఉన్నాయంటే మనకి చూసుకుంటే బిలాస్పూర్ జోన్లో 4300 పోస్టులు ఉన్నాయి ఇక్కడ బిలాస్పూర్. సో ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఈ జోన్కి అయితే అప్లై చేసుకోండి. సో అదేవిధంగా కాంపిటీషన్ కూడా అనేది ఈ బిలాస్పూర్ జోన్కి అనేది బాగా ఉంటుంది, ఎందుకంటే అందరు కూడా అక్కడికే అప్లై చేస్తారు. సో మీరు చూసుకోండి, మీరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కేటగిరీలో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో అది కొంచెం చూసుకొని అన్ని జోన్లతో కూడా మీరు కంపారిజన్ చేసుకుని చూసుకొని అసలు మీరు చేంజ్ చేయాలనుకుంటే చేంజ్ చేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఒపీనియన్ అనమాట. సో దీనికి సంబంధించి మనకి ఇంకా సైట్ అనేది ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఓపెన్ అయిన వెంటనే, యాక్టివేట్ అయిన వెంటనే మీకు 10 డేస్ అనేది టైం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ 10 డేస్లో మీరు దీన్ని అనేది అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అప్డేట్ మీ వరకు రావాలంటే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.